నూతక్కి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఇక్కడ రైతు కల్లం శ్రీనివాస్ రెడ్డి గారు 3.2 ఎకరాల పొలంలో సహజ పద్ధతిలో అరటి సాగు చేస్తున్నారు. ఆయన 365 రోజుల గ్రీన్ కవర్ పద్ధతిని పాటిస్తున్నారు. ఇది నేల ఆరోగ్యాన్ని పెంచి దిగుబడిని సహజంగా మెరుగుపరిచే విధానం. ఆయన అరటి తోట జీవంతో నిండిపోయి ఉంది. ప్రకృతితో కలిసి సాగు చేస్తే మంచి ఫలితాలు సాధించవచ్చని ఇది స్పష్టంగా చూపిస్తోంది.
గ్రీన్ మెన్యూర్ చేయటం వల్ల 100 రకాల సమస్యలకి ఇది ఒక్కటే పరిష్కారం. గ్రీన్ మెన్యూరు ఎలాంటివన్నీ ఉన్నప్పుడు భూమి మీద సూర్యరశ్మి పడి మన ప్రధాన మొక్క రిఫ్లెక్ట్ కొట్టకుండా మంచి కూలింగ్ వాతావరణంలో బాగా పెరిగిద్ది. 45 సంవత్సరాల నుంచి వ్యవసాయంలోనే ఉండాం. రసాయనిక వ్యవసాయం కానీ ఈ వ్యవసాయం కానీ మేము స్టార్టింగ్ చేసిన కొత్తలోనూ కొంచెం ఎరువులు వేసేవాళ్ళం. భూమిని కొన్నాళ్ళు ఎండబెడతాము, లోతుగా దున్నటము అప్పుడు మాకు అవసరం అనిపించేది. మాకు తెలియక ముందు సైంటిస్ట్ చెప్పేవాడు. అదే వ్యవసాయం అనుకునేవాళ్ళం. కానీ పాత పద్ధతులు ఏంది, పూర్వం పద్ధతులు అయితే ఏంది మాకు కూడా తెలిసే కాదు. ఇప్పుడు ఏం చేస్తాం, ఎప్పుడైనా అనుకోకుండా గ్యాప్ వచ్చిందనుకో ఏదో ఒకటి కొంచెం తీగ బాయికే, తీగ కూరగాయలో లేకపోతే చిలకడదుంప పండితో భూమిని కప్పు ఉంచుతాం కాదు. ఇప్పుడు ఏంటంటే కప్పు ఉంచాల్సిన అవసరం మాకు ఇప్పుడు తెలిసింది.
గ్రీన్ మన్యూర్ అన్నీ మార్చేసింది. ఆయన భూమి జీవంతోనే ఉన్నప్పటికీ ఆకలితో ఉండేది. ఒకప్పుడు ఆయన దానికి రసాయనాలు పెట్టేవారు. కాని ఆ తర్వాత భూమి స్పందించకపోయింది. అప్పుడే ఆయన ప్రకృతి సాగు వైపు మొగ్గు చూపారు. పంట కోసేందుకు కాదు, భూమి కోలుకోవడానికి. ఈ మొక్కలు వేగంగా పెరుగుతాయి, నైట్రోజన్ను స్థిరపరుస్తాయి, క్రమంగా కుళ్ళుతూ నేల సంపదను పెంచుతాయి, అలాగే కలుపును నిరోధిస్తాయి.
ఒక టైంలో కొంచెం ఎరువులు కొద్దిగా ఎక్కువ వాడే స్టేజ్ దాకా వెళ్ళగలిగామా. ఇక తర్వాత ఇట్టాగే సేంద్రియ మీద పండిద్దని ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పటం వల్ల ఈ వ్యవసాయానికి వచ్చాం. 3 సంవత్సరాల జీవామృతం, ఘనజీవామృతం ఇలాంటివి వాడుకుంటూ వ్యవసాయం చేసాం. ఆ టైంలో ఏంటంటే కలుపు ఎక్కువగా వచ్చేది. ఏందా దీని పరిష్కారం అని ఆలోచిస్తే గ్రీన్ మెన్యూర్ పెంచితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ గ్రీన్ మెన్యూర్ బిగించేయటం. ఎక్కువ వెరైటీలు ఉండాలా, మన ప్రధాన పంట కంటే కూడా హైట్ తక్కువ ఉండేటట్టు, లేకపోతే కొన్ని రకాల పంటలకోను కొంచెం హైట్ ఉండా ఇబ్బంది లేకుండా ఉండేటట్టు గ్రీన్ మెన్యూర్ పెంచుకోవాలా. ఇప్పుడు మనం ఏంటంటే తుక్కు కానీ సేంద్రియ మ్యాటర్ కానీ తీసుకొచ్చేసామనుకో, భూమి పైన వేసి దున్నామనుకో, అది పై పొరలోనే ఉంటుంది. పై పొరలో ఉన్నప్పుడు ఆవిరి రూపేణా వెళ్ళిపోయిద్ది అది. కానీ అక్కడ మారదు భూమి. లోపలికి వెళ్ళిపోయిన తుక్కు మట్టిగా మారిపోయిందంటే సేంద్రియ కర్బనంగా అది ఆటోమేటిక్గా కలర్ మారిద్ది. ఆ కలర్ మారాలంటే లోపలికి వెళ్ళాలి, భూమి లోపలికి. భూమి లోపల మానవులు మన వల్ల కాదు పెడతాం. భూమి లోపలికి మొక్క మొలిపిస్తే అది భూమి లోపలికి వెళ్ళి చచ్చిపోయిన తర్వాత ఆ ఏరు కుళ్ళిపోయినప్పుడు ఏంటంటే నల్లగా ఆటోమేటిక్గా మారిద్ది, అక్కడ తయారైపోయిద్ది ఈ సేంద్రియ కర్బనం. ఇప్పుడు ఈ సూక్ష్మజీవులు కానీ, రకరకాల వానపాములు కానీ, రకరకాల క్రిములు కానీ, ఇది జీవజాలాలు బతకాలంటే ఈ అనుకూలమైన క్లైమేట్ ఉండాలా, ప్లస్ దానికి ఆహారం ఉండాలా. అవన్నీ ఉంటేనే అవి మనుగడ చేస్తాయి.
కలుపు మరియు వ్యర్థాలను నిర్వహించే విషయంలో శ్రీనివాస్ రెడ్డి ఒక భిన్న దృష్టికోణాన్ని అందిస్తున్నారు. పొలంలో ఉన్న వ్యర్థాలను కోసి వాటిని మల్చిగా వాడితే అవి క్రమంగా కుళ్ళుతూ నేలకు పోషకాలు అందించగలవని, అదే సమయంలో కలుపు పెరుగుదల తగ్గించే అవకాశం కూడా ఉంటుందని ఆయన విశ్వసిస్తున్నారు.
అక్కడే పెంచి కట్ చేసేసిన మల్చి కింద మనం చేత్తోనే మట్టి తీయచ్చు. ఏది జాన్లోతైనా కానీ మెత్తగా వచ్చింది. సూక్ష్మజీవులు ఎన్ని ఎక్కువ ఉంటేనే అప్పుడు నేల గుల్లయిద్ది. ఏర్లకు కూడా చాలా సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ ఏరు పెరిగి చచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్ గుల్ల రావడానికి సహజంగా ఆ ఉండ లక్షణం అదే. అందరూ ఏమనుకుంటున్నారంటే మల్చింగ్ తీసుకొచ్చి బయట నుంచి వేస్ట్ తీసుకొచ్చి అయితే ఇక్కడ కలుపు పుట్టకుండా ఉంటుంది, అందుకని పరుతున్నాం, కలుపు కోసం పరుతున్నాం అనుకుంటున్నారు. అది కలుపు కోసం కాదు పరిచేది, భూమి క్లైమేట్ మారటానికి బాగా ఉపయోగపడిద్ది. భూమికి సూర్యుడికి మధ్యలో పొర్రండి. మనం ఒంటి మీద బట్ట ఎట్టయితే లేకపోతే ఈ ఉల్లెట్ట కాలిపోయిద్దో, ఆ మధ్య ఈ రెండింటి మధ్య ఆ పొర్ర ఉంటేనే ఈ క్లైమేట్, ఈ వాతావరణం అనేది ఉక్కపోత అనేది ఆటోమేటిక్గా పైకి వెళ్ళదు. నీట్గా ఉండ చేలు ఏంటంటే ఉక్కపోతల్లి అనిపించింది. ఎప్పుడైతే భూమి మీద గ్రీన్ మెన్యూర్ కానీ ఈ మల్చి కానీ ఎంత ఎక్కువ ఉంటే అప్పుడు మనం నడిచేటప్పుడు మన బాడీకే ఆ ఉక్కపోత అనేది తక్కువగానే వచ్చింది.
2025 ఏప్రిల్ 18వ తేదీన సైన్స్ మరియు కమ్యూనికేషన్ టీములు 365 రోజుల గ్రీన్ కవర్ పద్ధతుల వల్ల వచ్చిన విశేష ఫలితాలను గమనించాయి. మొక్కల వేర్లు 25 నుండి 35 అడుగుల మేర విస్తరించడం మొక్క ఆరోగ్యంగా, శక్తివంతంగా పెరుగుతున్న స్పష్టమైన సంకేతం. 17% బ్రిక్స్ విలువ నమోదవడం వల్ల అందులో అధిక చక్కెరతో పాటు పురుగు మందులకు మరియు రోగాలకు నిరోధకత ఉన్నట్లు కనిపించింది. నీరు 2 నిమిషాలు 50 సెకండ్లలో నేలలో జీర్ణమవడం ద్వారా అద్భుతమైన నేల నిర్మాణాన్ని ఇది నిరూపించింది. ఈ 365 రోజుల గ్రీన్ కవర్ పద్ధతి మొక్కల ఆరోగ్యాన్ని, జీవంతో నిండిన నేల పెంపకాన్ని స్పష్టంగా ప్రోత్సహిస్తున్నదని నిరూపితమైంది.